హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. Shimlaకి అయితే వెళ్ళాం కదా, అక్కడ మార్నింగ్ అనమాట. నైట్ వరకు వీడియో పెట్టాను, లాస్ట్ వీడియో. ఇది మార్నింగ్ అండి. చక్కగా వాళ్ళు మాకు రూమ్కి టీ ఇచ్చేసారనమాట. కాల్ చేస్తే టీ అయితే తెచ్చిస్తారు. చాలా అంటే చాలా మంది చూసారు ఎంత బాగుందో. పైన కొండ పైన అనమాట రూము. చాలా బాగుంది, లొకేషన్ మాత్రం సూపర్ ఉందండి. చూసారా ఎంత బాగుందో. ఇదేంటి ఎండ వల్ల కొద్దిగా వీడియోస్ సరిగా లేదు, కానీ చాలా అంటే చాలా బాగుందనమాట. ఇక్కడ ఏంటంటే రెడీలు అయితే అయిపోతున్నాం అనమాట. రూమ్ ఖాళీ చేసేయాలి, ఇంకా అయిపోయింది. ఇక్కడ టీలు అవి తాగేసి ప్యాకింగ్ అయితే మళ్ళీ మా వారైతే రెడీ అయిపోయారు. ఇంకొకరు అలా స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. ఎందుకంటే మళ్ళీ మనాలి వెళ్ళాలి కాబట్టి. దారిలో కొన్ని ఉన్నాయన్నమాట, అవి చూసుకుని వెళ్ళాలంటే ప్లేసెస్. ఇక్కడ ఏంటంటే నేను రెడీ అయిపోయి మా వారు రెడీ అయిపోయారు. బ్యాగులు అవి ఉంటే అవన్నీ ప్యాక్ చేస్తున్నారనమాట. ఇక్కడ మా పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. ఒకరైతే స్నానానికి వెళ్ళారు, తినైతే రెడీ అవుతుంది. అలా వీడియో తీస్తాను అనమాట, రెడీ అవుతుంది కదా అని చెప్పేసి. కానీ చాలా అంటే చాలా బాగుందండి రూమ్, చాలా బాగా నచ్చింది అక్కడ మాత్రమును. అన్ని రూమ్ ఉన్న రూమ్లో కంటే ఆ రూమ్ బాగా అనిపించింది. ఇక్కడ ఏంటంటే ఆ బ్యాగ్ నిండా మేకప్ సామాన్లు చూసారా, ప్రతిదీను ఏ అవసరం ఎలా ఉంటుందని చెప్పి ప్రతిదీ తీసుకెళ్ళామన్నమాట. ఇక్కడ అట్లా అవన్నీ తీస్తారు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సినవి తీయాలని చెప్పేసి. ఇక్కడ అన్నీ ప్యాకింగ్ అయిపోయి అన్నీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అయితే బయలుదేరిపోతున్నాం. మా అబ్బాయి చూసారు అన్నీ జాగ్రత్త అనమాట, ఏమైనా వదిలేసారా అన్నీ చెక్ చేస్తున్నాడు వాడు. మంచం కింద ఇటు అటు ఏమైనా పడి ఉంటాయి కదా అని చెప్పేసి. కానీ అక్కడ ఏమీ తీయలేదు, ఎందుకంటే అలా నైట్ వెళ్ళాము, కొద్దిగా తిరిగి వచ్చేసి మళ్ళీ పడుకొని మార్నింగ్ ఎలాగే వెళ్ళిపోతున్నాం కదా అనేసి. ఇక్కడ చక్కగా అన్నీ సర్దుకున్నాం. ఇక్కడ ఏంటంటే ఎప్పుడు పట్టుకోడండి సామాన్యంగా కాలు, ఇక్కడ షూ లే కడుతున్నాడు అనమాట. లేస్ కట్టడం అంటారా, కడుతూ ఉంటే అది వీడియో తీయమని చెప్పి చెప్పడంతో ఒక్క లుక్ ఇచ్చాడు. తర్వాత ఏమో అద్దం నుంచి తీసాను, ఇది ఒక మెమరీగా ఉండిపోతుంది అనేసి అలా పెడుతున్నాను అనమాట, వాళ్ళకి కూడా గుర్తుగా ఉంటుంది అనేసి. ఇక్కడైతే మేము చెక్అవుట్ అయితే అయిపోతున్నాం అనమాట. బ్యాగులు అవన్నీ బయట పెడితే వాళ్ళు వాళ్ళే కిందన పెట్టేస్తున్నారండి. చాలా అంటే అక్కడ సర్వీసింగ్ కూడా చాలా బాగా అనిపించింది నిజంగాను. పెద్ద పెద్ద బ్యాగులన్నీ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, చిన్నగా ఉంటే మా వారు పట్టుకెళ్తున్నారు అనమాట. సర్వీసింగ్ మాత్రం చాలా చాలా బాగా అనిపించింది. ఇంతకు ముందు ఉన్న దాంట్లో కూడా అంత సర్వీసింగ్ ఏం లేదు, ఇక్కడ బాగుంది. ఇక్కడ కిందకు వచ్చేసాక టిఫిన్ కూడా అక్కడే అనమాట. టిఫిన్ అయితే పోహా, అంటే అక్కడ పోహా తప్ప ఇంకేం లేదు, బ్రెడ్ ఇవేను. ఇక్కడ ఏంటంటే లగేజ్ అవన్నీ పెట్టేసి ఇక్కడ ఏంటంటే వీళ్ళకి బ్రెడ్ది ఇది ఇచ్చారనమాట, శాండ్విచ్. పిల్లలు శాండ్విచ్ కావాలన్నారు అనేసి శాండ్విచ్ తీసుకున్నారు. నేను మా వారు మాత్రము అటుకులు పోహ అయితే తిన్నామండి. చాలా బాగుంది, వేడివేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగా అయితే మాత్రం బాగాలేదు. ఇక్కడ టీ కూడా ఇస్తారనమాట. ముందు పోహ అంటే టీ ఇస్తారు ముందు. ఆల్రెడీ అంటే టీ చెప్పాము, టీ తర్వాత ఇస్తారు కదా అనుకున్నాము టిఫిన్ చేశాక, కానీ టిఫిన్ కంటే ముందే ఇస్తారనమాట.
ఇంకా టీ తాగేసి ఇదిగోండి టిఫిన్ కూడా తెస్తారనమాట. ఇంకా చక్కగా ఆ అబ్బాయి వీడియో తీస్తామని చెప్పేసి ఫో ఫోన్ అయితే తీసుకున్నారనమాట. అందరం కూర్చున్నాం కదా అని చెప్పేసి ఫోటోలు కొన్ని వీడియోస్ అయితే అలా తీసుకున్నాం. ఇంకా టిఫిన్ చేసి బయటకైతే వస్తాం అనమాట. మేమున్న రెస్టారెంట్ అదే లాడ్జ్ పేరు అనమాట, అది హోటల్ పేరు. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి అలా వీడియో తీసాను. చాలా అంటే చాలా బాగుందండి. కొండ పైన ఎంత లొకేషన్ అయితే సూపర్ అనిపించింది. ఇంకా అయితే స్టార్ట్ అయిపోతున్నాము. వెహికల్ రాలేదు, వెహికల్ కోసం అయితే అన్ని బ్యాగ్స్ అక్కడ పెట్టేసి వెయిట్ చేస్తున్నాం అనమాట. వీళ్ళు కొన్ని ఫొటోస్ అవి తీసుకుంటున్నాము ఇక్కడ. అలా నిల్చొని మా వారు నేను అందరం తీసుకున్నాం కొన్ని ఫొటోస్. ఫొటోస్ మాత్రం చాలా బాగా అయితే వస్తున్నాయి అనమాట. ఎక్కడికి వెళ్ళిన ఫోటోలు కొన్ని మెమరీగా ఉండిపోతాయి కదా, అలాగా ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము. అటు చుట్టుపక్కల అటు ఇటు తిరిగామన్నమాట. ఒకటి గుడి కూడా ఉంది, సరే అని చెప్పేసి ఆ గుడి దగ్గర కూడా అలా నిల్చున్నాము. చూసారా ఆ రోడ్లు మాత్రం చాలా చిన్న రోడ్లు అండి. ఆ రోడ్లలో మాత్రం వెహికల్స్ వెళ్ళడం చాలా గ్రేట్ అనిపించింది. చిన్న చిన్న రోడ్లు, మళ్ళీ ఆ కొండ పైకి వెళ్ళినప్పుడు చిన్న రోడ్లు ఎంత బాగుందా. స్టార్టింగ్ అయితే ఎంత భయం వేసిందో, ఘాటీ రోడ్లు కదా, చాలా భయం అనిపించింది అనమాట. ఎక్కడ ఏమవుతుందా అని టెన్షన్ ఉండేది నైట్ టైం అయితే మాత్రం. ఆ నైట్ ఏంటి పగలేంటి చాలా భయం అనమాట. టెంపుల్స్ చూడొస్తారు ఎంత బాగుంది గుడి అనుకుంటా, కిందన గుడి ఉందన్నారు, గుడి కూడా అలా వీడియో తీశాను. ఆకాశం బ్లూ కలర్లో చాలా బాగా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకైతే అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం. అలా వెళ్తూ వెళ్తూ చిన్న వీడియోలు అవి తీసుకున్నాం అనమాట. ఫొటోస్ అవి అక్కడక్కడ ఆగేసి ఇక్కడ ఏంటంటే చాలామంది దారిలో ఆపేసి ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. అవి అలా చూస్తున్నాము చాలా వరకును. చాలా అంటే చాలా బాగుందండి నిజంగాను. ఎంత ఎంజాయ్ చేస్తామని అసలు అనుకోలేదు. ముందైతే ఎందుకులే అనుకున్నాం, కానీ వెళ్ళాక అర్థమైంది. చాలా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. ఇక్కడ బండ్లు ఆపేసి వెహికల్స్ ఆపేసి ఇక్కడ లొకేషన్లు ఉన్నాయని చెప్పేసి ఫొటోస్ అవన్నీ తీసుకుంటున్నారు. మేము కొద్దిగా ఆపేసి తీసుకున్నాం తప్ప అక్కడ దిగలేదు ఇంకా, ఎందుకులే అని చెప్పేసి. ఎందుకంటే మేము వెళ్ళే ప్లేస్ కూడా టైం అయిపోతుంది మళ్ళీ అని చెప్పేసి అక్కడ దిగకుండా వెళ్ళిపోయాము. కొండ చూసారు ఎంత గ్రీనరీగా ఉందో, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫుల్ ఎంజాయ్ అయితే చేసామండి నిజంగాను. పిల్లలతో ఎంజాయ్ చేయడం హ్యాపీ అనిపించింది. ఇంకా అలా తిరుగుతూనే ఉన్నాం అనమాట. కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మాత్రం భయం వేసింది, అది కూడా చూపిస్తాను వీడియోను. కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఎంత భయం అనిపించిందో. కొన్ని గుర్రాలు ఎక్కడం అవిను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ప్యాకేజ్ కోసం అయితే మాట్లాడుతున్నారనమాట మా వారు. ప్యాకేజ్ పైకి వెళ్ళడానికి ఏంటంటారు జిప్ లైన్ ఇవన్నీ చేయాలి, తర్వాత కొన్ని కొన్ని చేయడం కోసం ప్యాకేజ్ అయితే ఉంటుందంట లోపలికి వెళ్ళడానికి, దానికోసం మాట్లాడుతున్నారు గుర్రమైంది ఎక్కడానికి. సరేనని చెప్పేసి ప్యాకేజీలు అయితే మరీ ఎక్కువ ఎక్కువ తీసుకుంటున్నారంటే చాలా ఎక్కువ అనిపించింది.
ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అయింది. చాలా ఎక్కువ అనిపించింది. ఇక్కడ ఏంటంటే గుర్రం ఎక్కడం అనమాట. ఇక్కడ మరీ భయం అనిపించింది, చాలా భయంకరంగా అనిపించిందండి. ఒకదాని రోడ్డు అస్సలు బాగాలేదు చూసారా, మట్టి రోడ్డు, చిన్న రోడ్డు. ఒక గుర్రం మీద ఒకటి పడిపోతుంది, అలా ఒకదాని మీద ఒకటి పడిపోతుంది అనమాట. వచ్చేవి వెళ్ళేవి, ఇది మేము ఇక్కడ ఏంటంటే వచ్చేవి వెళ్ళేవి అలా తిరుగుతూనే ఉన్నాయన్నమాట. ఒకదాని మీద ఒకటి పడిపోతున్నాయండి. ఒక్కొక్క గుర్రానికి ఒక్కొక్క మనిషి వస్తారేమో అనుకున్నాను, కానీ అలా రాలేదు. ఒక నాలుగు నాలుగు గుర్రాలు కలిపి ఒక అతనే అనమాట. ఎవరిని కవర్ చేస్తాడో ఎంత భయం అనిపించిందో. పైకి వెళ్ళిపోయాక ఇది కొన్ని ఆ గుర్రం మీద కూర్చొని వీడియోస్ తీయడానికి అవ్వలేదు, కొన్ని దగ్గరికి వెళ్ళాక తీయడానికి అయితే అయ్యిందనమాట. చాలా అంటే చాలా భయం వేసిందండి. ఫస్ట్ టైం చాలా అంటే ఇంకా బాబోయ్ ఏమైపోతుందో అనుకున్నాం అనమాట. అంత భయం అనిపించింది. వదిలేసాడు అలాగను. కొన్ని కొన్ని చివరికి నడుస్తున్నాయి కొన్ని అయితేను, ఆ లోయలో కానీ పడిపోతే ఇంక అంతేను. కానీ వాటికి ట్రైనింగ్ ఉంటుందంట, అలా అయితే అవ్వదన్నారు. చాలా చిన్న పిల్లల్ని కూడా ఎక్కి గుర్రం మీద ఎక్కించుకొని కూడా వస్తున్నారు చాలామంది. చిన్న చిన్న పిల్లలు కూడా వస్తున్నారు. వాళ్ళని చూసి ఓకే అనిపించింది అనమాట ఫస్ట్ అయితేను. ఇంకా కొన్ని లొకేషన్ చూడడానికి అయితే ఇక్కడికి అయితే వచ్చాం అనమాట. ఎంత బాగుందంటే ఇక్కడ ఫోటోషూట్లు అవి తీసుకోవడానికి ఇక్కడ కొన్ని అదే ఏంటంటారు ఎద్దు అంటారు అనుకుంటాను, అది అడుగుతున్నో ఏదో దాని మీద ఎక్కి ఫోటోలు అవి తీసుకోవడానికి చూసారు ఎంత బాగుందో. చూస్తుంటే ఫుల్ హ్యాపీ అనిపించింది. అంత చలి కూడా అనిపించలేదు మేము వెళ్ళిన టైంలో. అక్కడ మళ్ళీ అలా ఉండు ఉండంగా ఉండంగా చలి ఎక్కువైపోయింది అనమాట. స్టార్టింగ్ అయితే అనిపించలేదు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే గన్ను ఇవి చేస్తారు కదా, అవి చేస్తాను మా అబ్బాయి చేస్తాను అన్నాడు అనమాట. సరేనని చెప్పేసి అక్కడ మా వారు మా పిల్లలు అందరూ చే షూట్ చేశారు. గన్ షూట్ అంటారు కదా, గన్ షూట్ అయితే చేశారనమాట. అందరికంటే బాగా మా అమ్మాయి అయితే బాగా చేసిందండి. కప్స్ అవన్నీ పడేయడం అన్నీ చేసింది. నాకు కూడా అంత రాలేదు, మా వారు అంత ఇచ్చేయలేదు. కానీ లాస్ట్ టైం మా వారు బాగా చేశారు. ఇప్పుడు మాత్రం మా అమ్మాయి బాగా చేసింది గన్ షూట్ మాత్రం. ఇవి కొన్ని గుర్తుండిపోతాయి కదా, సరదాగా పిల్లలు సరదా పడుతున్నారు కదని ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం అనమాట. అలాగను కొన్ని కొన్ని అలా అయితే ఫ్యామిలీతో మాత్రం ఫుల్గా తిరిగామండి. చాలా హ్యాపీగా అనిపించి కొన్ని కొన్ని మెమరీ కూడా ఉండిపోతాయి కదా అని అన్నీ ప్రతిదీ వీడియో తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ముందు నేను చెప్పులు వేసుకొని వెళ్ళాను. ఎప్పుడైతే గుర్రం ఎక్కాలన్నారో అప్పుడు మళ్ళీ అక్కడ కార్లో చెప్పులు పెట్టేసి షూ ఉంటే షూ వేసుకున్నాను అనమాట. ఇక్కడ చూసారా మా అమ్మాయి అయితే గన్ షూట్ బాగా చేస్తుంది, కప్స్ అన్నీ పడిపోతున్నాయి అనమాట. అదే అలా వీడియో తీసాను, బాగా చేసింది అనేసి. గన్ షూట్ అయిపోయాక మళ్ళీ పైకి అయితే జీబ్ అనమాట. అక్కడ అక్కడి నుంచి మళ్ళీ జీబుకి రెండు వేలు ఎంతోనండి. అక్కడ మళ్ళీ వేరేను, ఇప్పుడు ప్యాకేజ్ తీసుకుంది వేరు, మళ్ళీ అక్కడ మళ్ళీ పైకి ఎక్కాక మళ్ళీ జీప్కి ఎక్కాలంటే అది అక్కడ ప్యాకేజ్ వేరంట. చా ఇలాగే చాలా వరకు అమౌంట్ అయితే ఇదయ్యిందండి. ఆ ఫుడ్ అయితే అస్సలు ఏది ఉండేది కాదు. మ్యాగీ ఎటు చూసినా మ్యాగీలు తప్ప ఇంకేమీ లేవు. మ్యాగీ మ్యాగీ ఉదయం నుంచి రాత్రి వరకు బ్రెడ్ మ్యాగీలు మాత్రమే కనిపిస్తుంది ఎటు చూసినా సరే.
ఇక్కడ మా అబ్బాయి ఒక్కొక్కరు అలా షూట్ చేసాం అనమాట. అంటే మాకు మేము బుక్ చేసుకున్న జీప్ అయితే కొద్దిగా లేట్ అయింది, ట్రాఫిక్ వల్ల అంట. ఫుల్ వెహికల్స్ ఉండడం వల్ల అది రాలేదు. సరే అని చెప్పేసి దానికోసం వెయిట్ చేస్తున్నాం. అలాగను టైం వేస్ట్ ఎందుకని ఇలాగైతే ఇది షూట్ అయితే చేస్తున్నారు. అలాగను ఆ జీప్ వెళ్ళే రూట్ కూడా చాలా భయంకరంగా ఉంది. గా కొండల్లో వెళ్తారు కదా, రాళ్ళు మధ్యలోనండి, చాలా భయం అనిపిస్తుంది అనమాట. ఇక్కడ జీబులో వెళ్తున్నాము. ఇక్కడ చూసారు వెహికల్స్ ఎలా ఉన్నాయి, రోడ్డు కూడా భయంకరంగా ఉంది, ఘాటీ రోడ్ లాగా. ఒకటి వస్తుంటే ఒకటి వెళ్ళడానికి కూడా ప్లేస్ లేకుండా ఘాటీ రోడ్లో చాలా ఇదే అనిపించింది. ఇక్కడ ఏంటంటే ధూళి ధూళి అనమాట, ఫుల్ మట్టి అండి. అలా బండ్లు వెళ్తుంటే మట్టి మట్టి వచ్చేస్తుంది అనమాట. అలా పైకైతే వెళ్ళాము. ఏంటంటే యాపిల్ యాపిల్ చెట్స్ అవన్నీ ఉంటాయి కదా, గార్డెన్, యాపిల్ గార్డెన్ ఏదో అంట. ఇవన్నీ చూడడానికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళిన టైంలో ఏంటంటే యాపిల్స్ చెట్టుకి ఎక్కడ ఒక ఆకు కూడా లేదు. ఆ సీజన్లో ఉండదంట. అన్ని చెట్లు ఉన్నాయి కానీ ఆ సీజన్లో యాపిల్స్ ఉండవంట. ఇక్కడ ఏంటంటే కొన్ని ఏదో ఉన్నాయని చెప్పేసి అలా చూడడానికి అయితే తిరుగుతున్నాము. కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము అక్కడ. అలాగాను లొకేషన్ అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ లోపలికి వెళ్ళాక ఇక్కడ ఏదో డెకరేషన్, క్రిస్మస్కి ముందు వెళ్ళాము. క్రిస్మస్ రో ముందు రోజు అనమాట ఇది. క్రిస్మస్ రోజు అండి ఇది. క్రిస్మస్ రోజు కాబట్టి చక్కగా డెకరేషన్లు అవన్నీ కొన్ని దిక్కులు ఉన్నాయన్నమాట. అలా వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాము. ఇక్కడ అంటే స్నో ఉంటుంది కదా, ఐసు లోపల వాళ్ళు పెట్టి పెట్టుకుందనమాట ఇది. దాంట్లోకి వెళ్ళడానికైతే మళ్ళీ వేరే ప్యాకేజ్ తీసుకోవాలన్నారు. ఎందుకు మేము ఎలాగ స్నోలోకి వెళ్ళాలి కదా అని చెప్పేసి మేము ఆ ప్యాకేజీలు అవి తీసుకోలేదు. ఎలాగ మాకు మేము ఇక్కడి నుంచి తీసుకున్న ప్యాకేజీలో స్నోలో వెళ్ళడానికి కూడా ఉంది, ఇది వేరు మళ్ళీను, ఎందుకులే మంచి మళ్ళీ అని చెప్పేసి అక్కడ మళ్ళీ వెళ్ళలేదండి. చూసాము, ఎంత అమౌంట్ చెప్పడం వల్ల వేస్ట్ అనిపించింది అనమాట. ఇంకెందుకని అక్కడికి వెళ్ళకుండా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. లోపల మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వీడియో అయితే పెట్టేస్తాను, చూసేయండి. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.